జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! మిథునన్న నాయకత్వం!
రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బెయిల్పై విడుదలైన సందర్భంగా చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని పులిచెర్ల మండలం కల్లూరు గ్రామంలో వైసీపీ నాయకులు టపాకాయలు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. కల్లూరులోని మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీగా వచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మురళీమోహన్ రెడ్డి, నాదముని రెడ్డి, ఎన్ఎస్ రెడ్డి ప్రకాష్, నరసింహులు శెట్టి, రాయల్ మోహన్ తదితరులు పాల్గొన్నారు.
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! మిథునన్న నాయకత్వం! మిథునన్న నాయకత్వం!
ఈ సందర్భంగా సదుం మండలంలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి పెద్దిరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నేతలు బస్టాండ్లో సంబరాలు నిర్వహించారు. బాణసంచా కాల్చి హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైకాపా నాయకులు రెడ్డప్పరెడ్డి, ధనంజయ రెడ్డి, ఇమ్రాన్, పట్రాజు తదితరులు పాల్గొన్నారు. నియోజకవర్గ కేంద్రమైన పుంగనూరు పట్టణంలో స్థానిక వైకాపా నాయకులు మరియు మిథున్ రెడ్డి యువజన సేవా సంఘం సభ్యుల ఆధ్వర్యంలో టపాకాయలను పేల్చి పట్టణంలో మిఠాయిలను తినిపించుకుని సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మిథున్ రెడ్డి బెయిల్పై రావడం చాలా ఆనందదాయకంగా ఉందని వారు పేర్కొన్నారు.